పూజా ద్రవ్యాన్ని మీ పైన ఫస్ట్ మీ పూజా ద్రవ్యాల పైన, తర్వాత మీ పైన పూజా ద్రవ్యాన్ని ఆత్మానగుం ఆత్మ పూజ సమయకాలే కుంకుమార్చనీయ పూజనం చ కరిష్య నమః. ఓం ప్రాణ ఓం వికటాయ నమః. గణపతయే నమః. గణపతికి అక్షంతలు వేసిన పెట్టండి. గణపతి దేవతాభ్యో నమః. హరిణ్యే నమః. హేమమాలిన్యే నమః. ధనధాన్యకర్తే నమః. ఓం వాచ్యే నమః. ఓం పద్మాలయే నమః. ఓం పద్మాయ నమః. ఓం సుజయ నమః. ఇప్పుడు పంచామృతాలు తీసుకోండి. ఆ విగ్రహం అందులో పెట్టేసి పంచామృతాలు తీసుకొని పంచామృతాలు వస్తూ ఉండండి. స్థానభోజ్యోధరాత్రః మయర్నాయ చక్షుషే యావశ్చవతమరస్సపావేతే కుశలీర్వం సాక్షాక్షర ప్రమేయం గౌరమ్మ నీళ్ళని కవిత గౌరమ్మ ఉన్నది అక్కడ. గౌరీ దేవతాభ్యాం నమః. గౌరీ నమః. నిన్నే నెక్స్ట్ సందర్భం కూర్చోబెట్టాం అక్కడ. అర్థమైందా? వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. గణపతి రెండు అక్షంతలు వేయండి. మరలా అక్షంతలు తీసుకోండి. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. రూపాయలు నీళ్ళలో పెట్టాలి. పక్కన నీకు కూడా ప్రయత్నం నేను ఇప్పుడు అందరూ గంగే మళ్ళా దీపాలు చూసుకోండి. గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి అంబికాయ నమః. నృత్యే నమః. సంధ్యాయ నమః. జాతాయ నమః. జయాయ నమః. మోహితోర్ఘేంద్రరూపాం తస్యాం పంచామృత అభిషేకార్థం దధి స్నానం దరిద్రమో జిష్ణోరస్వచ్ఛవాగః సురభ్యముఖాగత పరస్వగర్భ వైద్యకే నానాగంధై సునందం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రదేత ధూపమాగ్రాపయామి. ఒక సేపును తీసుకొని దీంతో విరిచినట్టు చిన్నగా ఇట్లా కాపు పెట్టేసి దాని మీద చక్కెర వేయండి. చక్కెర కండగజూర దరి క్షీర గుణానిధ ఆహార నమః. ఓం ప్రబోధ్యే నమః. ఓం చంద్రాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం శిరాయ నమః. ఓం ధన్యాయ నమః. కళాన్యే నమః. లోకకారుణ్యే నమః. దేవదుర్గాయ నమః. మహాదుర్గాయ నమః. స్వప్నదుర్గాయ నమః. అష్టభైరవే నమః. కొబ్బరికాయలు తీసుకొని మంచిగా దండం పెట్టుకోండి. పక్కలక్క నీళ్ళు తల్లి అందరూ అటు ఇటు కాకుండా మంచిగా అదే కలశం చెంబులో పెట్టి రైట్ అంటే విన్నారా? మంచిదేనే, కలశం చెంబులో పెడితే మంచిది. సర్వభూతానాం తాభ్యో గంధాన్ ధారయామి. శ్రీ చందనాన్ని సమర్పయామి. కుంకుమాది సుగంధ లేపనాన్ని సమర్పయామి. నమః. కరుణాయ నమః. భగవద్ధినే నమః. సహస్రాక్షరే నమః. మహారూపిణే నమః. మహాభాగాయ నమః. మధుప్రదయాయ నమః. శుభకరణ్యే నమః. హిరణ్యాయ నమః. విష్ణువక్షస్థలే నమః. విష్ణుపత్న్యే నమః. ప్రసన్నాత్మనే నమః. హృదయోగినే నమః. రూపేణ గృహే శ్రీలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మంచి కోరిక కోరుకోండి, ఒకరు మాట్లాడుకోండి. వర్ణాభ్యాం స్వర్ణపద్మ సుహాసిని పాశాంకుశ ధరాంబోజే ధ్యాయామి వల్లభాం మహాకాళి నమః. కర్మ నిలయ కారిణ్యే నమః. ఆదిలక్ష్మీయే నమః. పునాధారిణ్యే నమః. పంచబ్రహ్మ ప్రణవాత్మికాయ నమః. పరాయ నమః. శ్రోత్రే నమః. బ్రహ్మముఖవాసాయ. అయ్యా విగ్రహానికి లేదా రూపాయి బిళ్ళ, రూపాయి బిళ్ళ పెట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, కాబట్టి రూపాయి బిళ్ళ గంధం పెట్టండి. మమ అంతలేదు మమ అభిముఖే కరమే గణపతికి రెండు అక్షంతలు వేయండి. గణపతి దేవతాభ్యాం నమః. పునః పూజనం చ కరిష్యే. గౌరవం రెండు అక్షంతలు వేయండి. గౌరీ దేవతా కోష్ఠే నమః. ఉమాయ నమః. రచితాయ నమః. విశ్వజనన్య నమః. పుష్ట్యే నమః. దారిద్ర్యనాశనే నమః. ఇందిరాయ నమః. ఇంద్రశీతలాయ నమః. నాగులాలవాసినే నమః. పుష్ట్యే నమః. శుభదాయ నమః. శుభప్రదాయ నమః. శుభవేషాత్మనే నమః. సహస్రాక్షిణే నమః. సహస్రనిత్యపుష్టాయ నమః. ఓం విభాగాన్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసురాయ నమః. ఓం గజాననాయ నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. శ్రీ మహాగణపతయే నమః. అక్షంతలు మొత్తం వేసి అన్నం పెట్టుకోండి. గణపతి దేవతాభ్యాం నమః. గణపతి దేవతా ఓం పద్మముఖాయ నమః. ఓం పద్మనాభప్రియనే నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలాధారిణే నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధి నరసింహ పుణ్యగంధిన్యే నమః. ఓం ప్రక్షాయ నమః. ఓం ఉత్తర పూజ ఉత్తర పూజ కరిష్యే. గౌరీ దేవత గౌరవం చిన్న కళ్యాణి గౌరీ దేవత భవాదేపరి రూపదాంతస్య శ్రీ మహాలక్ష్మీ దేవత మంటపదానం. మంటపం అంటే పోసుకున్న బియ్యం.
మందహాసాదయ విహసితాక్షి ఆనందమందర కళామధుర మీనాక్షి చందోలి మించిన ముఖం చుక్కనొక్కిన ముద్దు హస్తము చంద్రుని మించిన ముఖమున చుక్క నొక్కిన ముఖ
ఇప్పుడు రమ్మని ఏం కాదు, 100% రావచ్చు, 100% రావచ్చు.
జగమ్ముల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళమ్ములు గొనగరావమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురమ్మల మూలమీవే, ముమ్మూర్తుల సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
అశోకనా శ్వేతమ్మకు పంపదు ఇక.
నిండు నగరముల బంగారు గాజులు ముద్దుల మలికే పాదముల మువ్వలు గలగల గలమని సవ్వడి చెయ్య.
ఆ అమ్మాయి విజయ్. హరిప్రియ అంటే బీచ్
నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే.
నిన్న బాగా వచ్చారు. ఒక వారం 10 రోజులే.